అందరికీ ప్రతి ఒక్కరి పేరు నమస్కారం తెలియజేసుకుంటాను గత ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు అంటే మరో జన్మలా ఉండేది ఎప్పుడు ధాన్యం కొనుగోలు చేస్తారా అని చెప్పి రైతులు పొలాల నుంచి తెచ్చుకొని గుట్టలుగా పెట్టుకొని ఒక పక్కన వర్షాలు వస్తుంటే అట్లా పరకాలతో కప్పుకొని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉండేది కనీస గోతాలు ఇవ్వాలంటే కూడా దానికి కూడా పదిహేను ఇరవై రోజులు ఇబ్బందులు పెట్టి గోతాలు ఇచ్చేవారు ట్రాక్టర్ల మీద పొలాల నుంచి ధాన్యం వేసుకొచ్చిన తర్వాత కూడా కొనుగోలు కేంద్రాల దగ్గర రోజుల తరబడి కూడా వెయిట్ చేస్తేనే కొనేవారు కాదు అదేవిధంగా చూస్తే చాలా దూరాన్ని ఉన్నటువంటి రైస్ మిల్ ట్యాక్ చేసి దూరంగా పంపించేవారు ఈ టోకెన్స్ కొట్టడం కూడా మనం చూస్తే కోరుకుంటలో ఆ పెట్రోల్ పంక్ పక్కన పెట్టి సీట్ ఎక్కిపోతున్నాయి అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఆఫ్ చేసేస్తూ ఉండేవారు అలాంటి పరిస్థితి ఉంటే పేమెంట్ కూడా కనీసం ఆరు నుంచి పన్నెండు నెలలు పదిహేను నెలలు పద్దెనిమిది నెలలు కూడా పట్టినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి అదే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుని రాజులు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్య శ్రీ కొండదే పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క దేశ ప్రధాని మోడీ గారి యొక్క వారి యొక్క పరిపూర్ణ సహకారంతో అద్భుతమైన సుపరిపాలన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందిస్తూ ధాన్యం రైతులకు కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్నదాత ఆనందంగా ఉండాలి రైతే రాజు లాభ జీవించాలి అనే విధంగా మంచి సుపరిపాలన అందిస్తూ అందులో భాగంగా సాగునీరుకి ఇబ్బంది లేకుండా సక్రమంగా రెండు పంటలకే సక్రమైన సాగునీరు అందిస్తున్నాం అదేవిధంగా రైతు పండించినటువంటి పంటని ఒక గింజ కూడా రైతు దగ్గర మిగిలిపోయిందనే లేకుండా ప్రతి గింజని కూడా కొనుగోలు చేసాం నలభై ఎనిమిది గంటల సమయంలో మీకు ఏదైతే ధాన్యం కొనుగోలు చేసామో ఆ అమౌంట్ అంతా కూడా మీ అకౌంట్లో క్రెడిట్ చేస్తామని చెప్పి చెప్తూ కానీ ఆ రైతుల ఖాతాల్లో మాత్రం ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు వేసినటువంటి ఘనత కేవలం కూట ప్రభుత్వానికి ఎరువులు ఇస్తున్నాం పురుగుల మందులు ట్రిప్ సిస్టము వ్యవసాయ పరికరాలు యంత్రాలు చివరికి ఏదైతే ఈ యొక్క ధాన్యం వర్షం వస్తే తడిసిపోతున్న వాళ్ళు బరకాలు కూడా సబ్సిడీలు వేస్తున్నాం ఇంకా మన వర్షాన్ని తుఫాను అని అంటే యాభై వేల బరకాలనే కూడా ఈ యొక్క రైస్ మిల్లర్స్ దగ్గరికి ఏదైతే ఈ యొక్క డిపార్ట్మెంట్ దగ్గర ధాన్యం ఉంటుందో ఆ ధాన్యాన్ని కూడా కాపాడడానికి యాభై వేల బరకాలు కూడా ఇచ్చారు అలాగే గత సంవత్సరము వరదలు వచ్చి పంటలు నష్టపోతే కూడా ప్రతి రైతుకి కూడా ఒక రైతు కూడా మిగులు పోకుండా ఏ రైతుకి అయితే కొంత నష్టం వచ్చిందో వారికి సక్రమంగా డబ్బులు కూడా చెల్లించే ఘనత ఈ కూడ ప్రభుత్వానికి ఉందని మరొకసారి రైతు సోదరులందరూ కూడా గమనించాలి అలాగే చూస్తే గత ప్రభుత్వ హయాంలో చూసినట్లయితే మనం గోతాలకు కష్టపడితే ఇప్పుడు మన కోరుకొండ మండలంలోనే సుమారు పదకొండు లక్షల ఇరవై రెండు వేల గోతాలు సిద్ధంగా చేసుకున్నాం అదే విధంగా సుమారుగా మనం నలభై ఐదు వేల టన్నులు ధాన్యం కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది రైతు దగ్గర కొంచెం ఇంచుమించుగా కూడా నలభై ఐదు వేల టన్నులు పండుద్దని చెప్పి ఒక సుమారుగా నలభై ఐదు వేల టన్నులు దానికి ఒక కోరుకొండ మండలానికి నలభై ఐదు వేల టన్నులు పండుద్దని చెప్పి అంశనే వేసుకుని మనం ముందుకెడతాం అది కొనడానికి కొన్న వెంటనే డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఇది మీ ప్రభుత్వం మీరు ఏది కోరి తెచ్చుకున్న ప్రభుత్వం మీరు నచ్చిన ప్రభుత్వం మెచ్చిన ప్రభుత్వం మీరు తీసుకొచ్చిన ప్రభుత్వం మీకోసం పనిచేయడానికి ఇరవై నాలుగు గంటలు సిద్ధంగా ఉందని మీ అందరికీ కూడా అదే విధంగా ఒక మంచి సుపరిపాలనలో భాగంగా ఇప్పుడు ఈ పూరుగుపూడి గ్రామానికి కూడా మంచి వాటర్ ట్యాంక్ ఒకటి శాంక్షన్ చేస్తాం త్వరలో నేను చౌదరి గారు వచ్చే ట్యాంక్స్ వాటర్ ట్యాంకు కూడా శంకు చేస్తాం అలాగే కొన్ని డ్రైన్స్ కూడా వచ్చినాయి ఆ డ్రైన్స్ని కూడా ఊళ్ళో చేస్తాం అలాగే కొన్ని గ్రామాలు ఇప్పుడు రాజనగర నియోజకవర్గంలో ఈరోజుగా చూసుకున్నట్లయితే కొత్త ఆరు హెల్త్ క్లినిక్లు కూడా శాంక్షన్ అయినాయి ఈ ఆరు హెల్త్ క్లినిక్లు కూడా త్వరలో నేను చౌదరి గారు మూడు పార్టీలు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు నాయకులు కలిసి శంకుస్థాపన చేస్తాం అలాగే ఇంకొక అద్భుతమైనటువంటి ఒక ముందడుగు రాజానగర నియోజకవర్గం వేసింది అనే దానికి ఇంకో నిదర్శనం ఏంటంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సబ్ డివిజనల్ ఆఫీస్ మనకి ఇప్పటివరకు ఇక్కడ లేదు విఆర్ఓ ఆఫీస్ అంటారు అలాంటి దాన్ని పట్టుదలతో వాళ్ళు మార్లు మంత్రి గారిని కలిసి డిప్యూటీ సీఎం గారిని కలిసి సీఎం గారిని కలిసి నాకు ఖచ్చితంగా ఆ యొక్క సబ్ డివిజనల్ ఆఫీసు రాజమండ్రి సంబంధించినటువంటి జిల్లాకు సంబంధించిన ఆఫీసు మా కాన్ఫరెన్స్లో పెట్టాలని పలు మార్లు రిప్రజెంటేషన్ ఇచ్చి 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 వన్ అండ్ హాఫ్ ఇయర్ పోరాడితే ఈరోజు అది శాంక్షన్ వచ్చింది ఇది రాజానగరం నియోజకవర్గ ప్రజలకు శుభవార్తగా నేను అందరికీ తెలియజేస్తున్నాను ఇమీడియట్గా ఆ యొక్క సబ్ డివిజనల్ ఆఫీస్ అనేది ఒక రూరల్ ఆఫీస్ ఇప్పటివరకు మనం చూస్తే రాజమండ్రి వెళ్ళి మనం చేసుకునేవాడు కానీ ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి దేవం చెరువులో ఆ ఇఆర్ఓ ఆఫీస్ అనేది పొరల శంకుస్థాపన కార్యక్రమం కూడా ఉంటుంది ఎనర్జీ మినిస్టర్ గారు కూడా కార్యక్రమానికి అలాగే ఇంకా ఆర్ఎన్ రోడ్లు కూడా వచ్చినాయి పొరలు ఇవన్నీ కూడా శంకుస్థాపన చేస్తాం పుష్కరాల్లో కూడా డ్రైన్ వర్క్ లో కూడా పూర్తి చేస్తాం అభివృద్ధికి ల్యాండ్ మార్క్ గా నియోజకవర్గాన్ని ఖచ్చితంగా మార్చి తీరుతామని మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు అధికారులకు మరొకసారి తెలియజేసుకుంటూ